శ్రీలలిత కథ వింటే కలుగు పుణ్యము, శ్రీమాత దయ ఉంటే లేదు మరో జన్మము. శ్రీలలిత కథ వింటే కలుగు పుణ్యము, శ్రీమాత దయ ఉంటే లేదు మరో జన్మము. శ్రీలలిత కథ వింటే కలుగు పుణ్యము. జగమును పాలించు ప్రియ జనని, అవనిని లాలించు పరమ పావని. జగమును పాలించు ప్రియ జనని, అవనిని లాలించు పరమ పావని. ఎన్ని జన్మలెత్తినా కర్మ తీరదు, ఎన్ని జన్మలెత్తినా కర్మ తీరదు. అమ్మ కరుణ లేనిదే ముక్తి కలగదు. శ్రీలలిత కథ వింటే కలుగు పుణ్యము, శ్రీమాత దయ ఉంటే లేదు మరో జన్మము. శ్రీలలిత కథ వింటే కలుగు పుణ్యము. విధాత రాతనే లిఖించిన మాత, విధినే శాసించిన విశ్వమాత. విధాతరాతనే లిఖించిన మాత, విధినే శాసించిన విశ్వమాత. శివరూపధారిణి మాతా శ్రీలలిత. శివరూపధారిణి మాతా శ్రీలలిత, భవభయహరిణి శుభచరిత. శ్రీలలిత కథ వింటే కలుగు పుణ్యము, శ్రీమాత దయ ఉంటే లేదు మరో జన్మము. శ్రీలలిత కథ వింటే కలుగు పుణ్యము, శ్రీమాత దయ ఉంటే లేదు మరో జన్మము. శ్రీలలిత కథ వింటే కలుగు పుణ్యము.
జగముల నేలే జయ జనని, ఆగమవాసిని ప్రియ జనని.
జగముల నేలే జయ జనని, ఆగమవాసిని ప్రియ జనని.
గట్టి మాట్లాడు.
తక్కెలపాడు పాత బస్టాండ్ ఆదిపరాశక్తి యూత్ వారి ఆధ్వర్యంలో అమ్మవారిని ఘనంగా నిర్వహించడం జరిగింది. మా గ్రామ పెద్దలు మొత్తం మాకు బాగా సపోర్ట్ చేయడం జరిగింది. మొత్తం అధిక సంఖ్యలో వచ్చి ఇష్టంగా పూజ చేయడం జరుగుతుంది.
పాత బస్టాండ్కి సంబంధించిన ఆదిపరాశక్తి యూత్ అమ్మవారి కమిటీ ఆధ్వర్యంలో అమ్మవారు ఈరోజు అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తుంది. ఈరోజు అన్నదాన కార్యక్రమం ఉంది. మా ఊళ్ళో గ్రామ పెద్దలందరూ మాకు సహకరించి వారికి తగినంత సహాయం చేసి మాకు అన్నదాన కార్యక్రమాన్ని ముందుకు నడిపారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జై భవాని. మొదటిసారిగా మొదటి సంవత్సరం ప్రప్రథమంగా పాత బస్టాండ్లో గత 37 సంవత్సరాలుగా మేము ఇక్కడ విఘ్నేశ్వరుని పూజలు చేయడం జరుగుతుంది. మొదటిసారిగా ఈ సంవత్సరం మనం పాత బస్టాండ్లో శ్రీ ఆదిపరాశక్తి యూత్ అని ఈ సంవత్సరం మొదటిగా స్టార్ట్ చేసి ఇది మూడో రోజు జరుపుకుంటున్నాం. ఈరోజు అమ్మవారికి అన్నదాన కార్యక్రమానికి మా ఊర్లోని గ్రామ పెద్దలు ప్రజలందరూ సహకరించి ఈ అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి చాలా మంది ముందుకు వచ్చి మాకు సహకరించారు. ఇదే విధంగా ఈ దాతలు గ్రామ పెద్దలు ఇంకా ముందు వచ్చే సంవత్సరాలు, ముందు ముందు సంవత్సరాలు కూడా మాకు ఇదే విధంగా సపోర్ట్ చేస్తే, మాకు అందరూ సహకరిస్తే ఇట్టి కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఈ దుర్గా భవాని యొక్క దయా కృప మన కమిటీ సభ్యులపై, మన గ్రామంపై, గ్రామ ప్రజలపై ఉండేలా అయ్యగారి ద్వారా మేము పూజలు జరిపించి ఇట్లాంటి వేడుకలు ఇంకా మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం.
మిర్యాలగూడెం మండలం తక్కెలపాడు గ్రామం అండి మాది. ఇక్కడ మేము దేవి నవరాత్రులు మంచిగా చేసుకుంటాము భక్తి శ్రద్ధలతోటి. ఇక్కడ పాత బస్ స్టాండ్ దగ్గర అమ్మవారిని నిలబెట్టుకుంటాము. మంచి భక్తి శ్రద్ధలతోటి సాములు పూజ మాలలు వేయించిన సాములు అయ్యగారు మంచిగా ప్రవచనాలు చెప్తారండి మాకు. అంతా పిల్లలు కష్ట సుఖాలలో కూడా అమ్మవారు మమ్మల్ని కాపాడుతున్నది. ఎప్పుడు చేస్తుంటాం. ఇది ఫస్ట్ వార్షికోత్సవం అండి. మళ్ళీ దీవించాలని అమ్మవారికి అనుకుంటున్నాం. ఈ రోజు ప్రసాదాలు, ఈ రోజు సాములు, అన్నదానం ఉంది. అన్నదాన మహోత్సవం ఉందండి. దీనికి చాలా మంది ఇచ్చేసిన దాతలు, వాళ్ళందరినీ ఆ తల్లి దీవించాలని కోరుకుంటున్నాం.
ఆభరణాలు ఇచ్చే దాతలను అందరినీ కూడా చల్లగా చూసి జాకెట్లు, గాజులు, మంచిగా అన్ని నిష్టగా అందరినీ చల్లగా దీవించి ఆ తల్లి ఆదిపరాశక్తిగా ఆనందంగా ఉంచాలి మమ్మల్ని అందరినీ.
అందరూ వస్తారు.
మిర్యాలగూడ మండలం గ్రామ ప్రజలకి ఇక్కడ పాత బస్ స్టాండ్ ఆవరణలో వినాయకుడైన నవదుర్గలైన ఏ అమ్మవారిని చాలా నిష్టగా
వాళ్ళు మాట్లాడుతున్నారు.
మాకు ఎప్పుడు అన్ని వేళలా మాకు మంచి జరగాలని, మాకు అన్నదానం చేసిన దాతలకి, విగ్రహం ఇచ్చిన దాతలకి, చీరలు ఇప్పించిన దాతలకి, వాళ్ళ కుటుంబాలకు అందరికీ మంచి జరగాలని మేము ఎప్పుడు కోరుకుంటున్నాం.
దుర్గా భవాని, జై దుర్గా భవాని.
ఈ 2025 సంవత్సరం మరి ఎంతో గణనీయకమైన సంవత్సరం. మరి మా తక్కెలపాడు గ్రామం, మండల్ మిర్యాలగూడ, నల్గొండ డిస్టిక్. మరి ఇట్టి గ్రామంలో ఇది మొదటిసారి మన అమ్మవారిని పెట్టుకోవడం, ఫస్ట్ వార్షికోత్సవం. మరి ఈ సంవత్సరం మంచిగా కొత్త విధానాలు, కొత్తదనం తీసుకురావడానికి మా తక్కెలపాడు ప్రజలందరూ కూడా ప్రోత్సాహంతో, అందరు దాతలతోటి, ముఖ్య దాతలతోటి ప్రోత్సాహంతో ముందుకెళ్తున్నాం. అదేవిధంగా మహిళలు, మా మహిళలు కానీ అందరి ప్రోత్సాహం చాలా బాగుంది. ఇక్కడ పాత బస్టాండు అంటే తక్కెలపాడులో ఒకప్పుడు చాలా పేరు పోయింది. అదేవిధంగా ఇక్కడ ఈ 2025 సంవత్సరం కూడా ఇంకా గట్టిగా పేరు రావాలని మా తక్కెలపాడు ప్రజలందరినీ కోరుకుంటున్నాం. అదేవిధంగా అమ్మవారి ఆశీస్సులు మా తక్కెలపాడు ప్రజల మీద ఉండాలని ఆ తల్లిని కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రజలందరూ కూడా దీన్ని అన్నదానం కానీ, ఆట పాటల్లో కానీ, అమ్మవారి దగ్గర ఆటపాటలు, కోలాటం, భజనలు ఇవన్నీ కూడా సాంస్కృతిక కార్యక్రమాలన్నీ ఉంటాయి కాబట్టి అందరూ పాల్గొని విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాం. జై జై భవానీ, జై జై భవానీ, జై భవానీ.
అమ్మా రావే దేవి రావే దుర్గామాత, అమ్మా దుర్గామాత, జగదాంబవైనా నీవేనమ్మా శారదాంబ. పూలు పండ్లు తెచ్చినమమ్మా దుర్గామాత, యమ్మ దుర్గామాత, జగదాంబవైన నీవేనమ్మ శారదాంబ. పూలు పండ్లు దుర్గామాత యమ్మ దుర్గామాత, జగదాంబవైన శారదాంబ, జగమాతవైన నువ్వేనమ్మ శారదాంబ. అమ్మ రావే దేవి రావే దుర్గామాత యమ్మ దుర్గామాత, జగదాంబవైన నువ్వేనమ్మ శారదాంబ. అమ్మ రావే దేవి రావే దుర్గామాత యమ్మ దుర్గామాత, జగదాంబవైన నీవేనమ్మ శారదాంబ. అమ్మ రావే దేవి రావే దుర్గామాత యమ్మ దుర్గామాత, జగదాంబవైన నీవేనమ్మ శారదాంబ. చీరలు సారెలు తెచ్చినామమ్మ దుర్గామాత యమ్మ దుర్గామాత, జగదాంబవైన నీవేనమ్మ శారదాంబ. చీరలు సారెలు దుర్గామాత యమ్మ దుర్గామాత, జగదాంబవైన అమ్మ శారదాంబ. చీరలు సారెలు తెచ్చినామమ్మ దుర్గామాత యమ్మ దుర్గామాత, జగదాంబవైన అమ్మ శారదాంబ. అమ్మ రావే దేవి రావే దుర్గామాత యమ్మ దుర్గామాత, జగదాంబవైన నీవే తల్లి దుర్గామాత. అమ్మ రావే.
లోకాల నేలే ఓంకార రూపమమ్మ, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. సృష్టికే దీపమా, శక్తికే మూలమా, సింహరథమే నీదమ్మా, అమ్మ దుర్గమ్మ, భక్తులను దీవించుమా. అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
అమ్మ చందనమే పూసిన ఒళ్ళు చూడు, అమ్మ పున్నమి పుట్టిల్లు ఆ కళ్ళు చూడు, అమ్మ ముక్కోటి మెరుపుల మోము చూడు, అమ్మ మా ముగ్గురమ్మల మూల పుట్టమ్మ.
పోదురా.
అమ్మ నిప్పుల్ని తొక్కిన నడక చూడు, అమ్మ దిక్కుల్ని దాటిన కీర్తి చూడు, వెయ్యి సూర్యులై మెరిసిన శక్తిని చూడు, మనుషుల్లో దేవుడి భక్తులు చూడు.
ఎంత సార్, నాకు ప్రోగ్రామ్ ఉంది. అన్నం లేకుండా ఒక నిమిషం. అన్నం నీ సెల్లు నాకు అడుగు డబ్బులు.
అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మ, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. అమ్మకు ఇష్టమట. ఊగే ఊగేల ఇయ్యాలి హారతి. కాయలు కొట్టి ఫలములు పెట్టి పాదాలు తాకితే అడిగిన వరములు ఇచ్చును తల్లే. కాచి సత్యభామై శక్తే చూపినావే, నరలోక భారాన్ని భూదేవై మోసి.